ఆధ్యాత్మిక, రాజరికం, పూర్వకాల సన్నివేశాలకు సంబంధించిన కథాంశంతో కూడిన చిత్రం kantara. award కోసం cinema ను తీయలేదు, sentiment ప్రధానాంశంగా కథ ఉంటుందంటున్నారు నటుడు, దర్శకుడు రిషబ్ శెట్టి. కన్నడ cinema బ్లాక్ బస్టర్స్లో ఒకటైన kantara జాతీయ చలనచిత్ర అవార్డును గెలుచుకున్న విషయం తెలిసిందే. సమగ్ర వినోదాత్మక award సైతం ఈ చిత్రానికే దక్కింది. ఈ movie లో నటించిన రిషబ్ శెట్టి ఉత్తమ నటుడు award అందుకున్నారు. 9 ఏళ్లలో ఈ గౌరవాన్ని అందుకున్న మొదటి కన్నడ నటుడిగా ఆయన నిలిచారు. స్వయంగా దర్శకత్వం వహించిన చిత్రానికి జాతీయ అవార్డును గెలుచుకున్న మొదటి కన్నడ నటుడు కూడా రిషబ్ శెట్టి చరిత్రకెక్కారు. ప్రముఖ నిర్మాత, Kannada film producers association office bearer Umesh Banakar ఇలా అన్నారు. కన్నడ cinema 90వ సంవత్సరంలో ఇది నిజంగా కీలకమైన ఘట్టం. చాలా ప్రతిష్టాత్మకమైన cinema లు boxoffice వద్ద విజయం సాధించవచ్చు లేదా ఫెయిల్ కావచ్చు. ఇది నటులు, దర్శకులు, నిర్మాతలను భయాందోళనకు గురిచేస్తుంది. పన్నగ భరణ వంటి అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ విడుదల కోసం మరింత వ్యూహాత్మక విధానాన్ని కోరుతున్నారు. మాకు ప్రతి వారం 10 cinema లు theater లోకి వస్తున్నాయి, కానీ ఎవరూ kantara లేదా కేజీఎఫ్ మాయాజాలాన్ని తీసివేయడం లేదు అని చెప్పారు. సప్లై డిమాండ్ మధ్య సమతుల్యత లేదు. ఏడాదికి 250 నుంచి 300 cinema లు విడుదలయ్యాయి. వాటిలో 10 మాత్రమే జాక్పాట్ కొట్టాయి అని పేర్కొన్నారు. సినీ విమర్శకులు, పండితులు కూడా అంతే ఆందోళన చెందుతున్నారు. ఎడిటర్ చేతన్ నాడిగర్, దర్శన్ నటించిన katera 2023 తప్ప కన్నడ చిత్రాలేవి boxoffice వద్ద నిజంగా టేకాఫ్ కాలేదు. ఖచ్చితంగా దునియా విజయ్ నటించిన భీమా, గణేష్ నటించిన కృష్ణం ప్రణయ sakhi ఒక మోస్తరు విజయాన్ని అందుకున్నాయి. 2023లో 230 cinema లో కేవలం 15 మాత్రమే boxoffice వద్ద బోనీ కొట్టాయి. 2024 ప్రథమార్థంలో విడుదలైన 125 చిత్రాల్లో సక్సెస్ రేటు చాలా తక్కువ అని అన్నారు. ఇక ఈ చిత్రం కథా విషయానికి వస్తే 18వ శతాబ్దంలో ఓ రాజుకు మనశ్శాంతి కరువడంతో గురువుల సలహా మేరకు మనశ్శాంతిని వెతుక్కుంటూ దేశాటనకు బయలుదేరుతాడు. ఈ క్రమంలో రాజుకు అడవిలోని ఒక గూడెం వద్ద రాయి రూపంలో దేవుడు కనిపిస్తాడు. దాన్ని దర్శించుకోగానే రాజుకు ప్రశాంతత చేకూరుతుంది. ఆ దేవుణ్ణి తనకు ఇచ్చేస్తే గూడెం జనాలకు తాను భూమి ఇస్తానని రాజు ఆశ చూపుతాడు. అయితే అక్కడే ఉన్న ఓ గూడెం వాసుడిని ఆవహించిన దేవుడు తన అరుపు ఎంతవరకు వినిపిస్తే అంతవరకు రాజ్యాన్ని ఏలుకోమంటాడు. తరాలు మారతాయి. కథ 1970లోకి ప్రవేశిస్తుంది. అక్కడి నుంచి కథ ఎన్నో ఆసక్తికర సంఘటనతో ప్రేక్షకులను theater లో కూర్చోబెడుతుంది.